Bigg Boss 9 Agnipariksha episode 8. దీనిలో బెస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా నాగా అండ్ వరస్ట్ ప్లేయర్గా మనీష్. అసలు టాపిక్లోకి వెళితే, ఈరోజు జరిగిన గేమ్స్ లక్ బేస్డ్ గేమ్స్ అని జడ్జెస్ ముందే చెప్పారు. ఎవరైతే ఆట కానీ బిహేవియర్ పరంగా కానీ ప్రాబ్లం అయితే ఫస్ట్ టైం వార్నింగ్గా ఎల్లో కార్డు ఇస్తారు. అదే పర్సన్కి మళ్ళీ ఎల్లో కార్డు వస్తే అతన్ని బయటికి పంపించేస్తారు. అలానే వరస్ట్ ప్లేయర్గా 2 టైమ్స్ వచ్చిన వాళ్ళని కూడా బయటికి పంపించేస్తారని నవదీప్ ఎల్లో కార్డు ద్వారా చెప్పారు. బిందు మాధవి ఫస్ట్ టాస్క్ ఇచ్చారు. ఈ గేమ్ ద్వారా లీడర్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఒక బాక్స్లో కొన్ని ఫ్రూట్స్ పెట్టి అందరినీ ఒక్కొక్కటి తీసుకోమని చెప్పారు. 13 కంటెస్టెంట్ వాళ్లకు వచ్చిన ఫ్రూట్ వాళ్ళు తీసుకుని నిలబడ్డారు. అందులో ఒకే ఫ్రూట్ ముగ్గురికి వచ్చింది, గ్రీన్ యాపిల్. నాగా, షాకీబ్, మనీష్ ఈ 3 మెంబర్స్ని లీడర్ అయ్యారు. ఆ తర్వాత జడ్జెస్ దగ్గర 3 కార్డ్స్ ఉన్నాయి. వాటిని వీళ్ళు ఒక్కొక్కటి తీసుకోవాలి. ఎవరి ఇష్టం వారిది. నాగా అభిజిత్ దగ్గర నుండి, షాకీబ్ నవదీప్ దగ్గర నుండి, మనీష్ బిందుమాధవి దగ్గర నుంచి కార్డ్స్ తీసుకున్నారు. ఆ కార్డ్స్లో ఎంతమంది ఆ టీం అనేది నంబరింగ్ ఉంది. నాగాకి 4 మెంబర్స్ అని, షాకీబ్ 2 మెంబర్స్ అని, మనీష్ 6 మెంబర్స్ అని నంబర్స్ కనిపించాయి. Naga team red team, Manish blue team, Shakib yellow team. వాళ్ళు కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నారు నాగా. ఇక గేమ్ ఏమిటంటే జడ్జెస్ కొన్ని ఇమేజెస్ చూపించి క్వశ్చన్స్ అడుగుతారు. ఒక్కొక్క టీం నుండి ఒక్కొక్కళ్ళు రావాలి. వచ్చి బెల్ని మోగించి ఆన్సర్ చెప్పాలి. ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ చెప్తే వారికి 1 పాయింట్, రాంగ్ ఆన్సర్ చెప్పిన వాళ్ళు నెక్స్ట్ క్వశ్చన్కి పార్టిసిపేట్ చేయడానికి లేదు. అందరూ బాగానే ఆడారు. కానీ అందరికన్నా కొంచెం స్మార్ట్గా ఆడిన శ్రీజ నాగా వల్ల టీం రెడ్ విన్నర్ అయ్యింది. మనీష్ అన్ని క్వశ్చన్స్కి అతనే గేమ్ ఆడడానికి వెళ్ళి పాయింట్స్ తేకపోవడం వలన టీం అంతా అతనికి అగెనెస్ట్ అయింది. నాగా లీడర్ అవ్వడం వల్ల ప్రియాకి ఓటు అప్పీల్ అవకాశం ఇచ్చాడు. అలానే జడ్జెస్ మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా సెలెక్ట్ అయిన నాగా ఓటు అప్పీల్ చేసుకున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.